నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Jeevanajyothi జ్యోతిర్లింగం క్షేత్ర అభివృద్ధికి ఎమ్మెల్యే జిఎంఆర్ భారీ విరాళం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపల్ కేంద్రంలో నిర్మాణంలో ఉన్న జీవనజ్యోతి జ్యోతిర్లింగం శివాలయ అభివృద్ధికి పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి 16 లక్షల రూపాయలు విరాళం అందజేశారు. శనివారం స్థానిక నాయకులు, గ్రామ ప్రముఖులు, ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆలయాన్ని దర్శించిన ఎమ్మెల్యే దేవాలయ అభివృద్ధికి తన సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది అని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆలయ నిర్మాణాన్ని ప్రతి ఒక్కరూ సహకారంతో ముందుకు తీసుకువెళ్లాలి అని, పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటివరకు సొంత నిధులతో 200కు పైగా దేవాలయాలు నిర్మించామని, భవిష్యత్తులోనూ ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. శివభక్తుల విజ్ఞప్తి మేరకు ఆలయ పరిధిలో సన్నిధానం నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జిన్నారంలో ఏర్పాటు చేయనున్న గాంధీ విగ్రహం కోసం గ్రామస్తులకు 1,50,000 రూపాయలు విరాళం అందజేశారు.
ప్రాప్తిరస్తు. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రో సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాశ్చ కుక్షౌ తు సర్వే సప్తాద్వీపా వసుంధర ఋగ్వేదర్వేదో సామవేదో ధర్మణ అంగై చరితా సర్వే కలశాం సమాశ్రితః గాయత్రీ చైవ సావిత్రీ శాంతి పుష్టీకరీ తథా అయాంతు మమ శాంతిర్దుర్దక్షయకారకः మే తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మపాదృశన్నుదార్యः ఉతైనం విశ్వాభూతాని సృష్టో మృడాయతనः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధసే అతో ये సత్వానోహం తేభ్యో కరం నమః. ప్రముంచదన్మనస్సుభయోరాగ్నియోజాం యాస్త్రయస్తైషవः పరాతా బహువప అవతత్యదనుస్మగం సహస్రాక్షాశ్రేష్టే నిశీర్యశల్యానాముఖా శివో నః సుమనా భవ. విద్యం రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పౌరమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే ఓం భవానీ సహితం నమామి. ఆనందమంగళకర్పూర నీరాంజనదీపం శుద్ధాచమన్యం సమర్పయామి. నమస్కరోమి. పురుషస్వేంద్రియ ఆయుష్యేంద్రియేం ప్రతిష్టతి. దిన దిన రాజకీయాభివృద్ధి.
భూమి ఆయనకే మనం చెప్పింది సహకరిస్తుంది.
ఈడ డంపింగ్.
144.
పని.
గాంధీ బొమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు జిన్నారం మున్సిపల్ పరిధిలో జిన్నారం గ్రామంలో శివాలయ మందిరానికి నా తోచిన సహాయాన్ని 16 లక్షల రూపాయలు వాళ్ళకి అందించడం జరిగింది. చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక భగవంతుని కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళకు సహకరించాలన్న ఆలోచనతో నా వంతు సహకారాన్ని అందించడం జరిగింది, 16 లక్షలు. దాంతోపాటు జిన్నారం విలేజ్లో గాంధీ విగ్రహం పెట్టడం జరిగింది. దానికి 1.5 ల్యాక్ పోయి దానికి ఇవ్వడం జరిగింది, మాట ఇచ్చినుంటి. ఏది ఏమైనా సరే మన సాంప్రదాయాన్ని, మన ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకోవాలి ప్రతి ఒక్కరూ. రాజకీయాలు వేరే, ధర్మం వేరే, సాంప్రదాయం వేరే. మన ఇండియా అనేది, భారతదేశం అనేది సెక్యులరిజం. అందరినీ సమానత్వంగా తీసుకొని పోయినప్పుడే దాన్ని లీడర్షిప్ అంటారు, తల్లిదండ్రుల రోల్ అంటారు దాన్ని. హిందూ, ముస్లిం, సిక్కు, సాయి అందరినీ కాపాడుకోవాలి. అందరినీ కాపాడుకుంటూ మన ధర్మాన్ని మనం ముఖ్యంగా కాపాడుకోవాలి. కడుపులో బిడ్డను ఏ విధంగా కాపాడుకుంటుందో తల్లి, ఆ విధంగా కాపాడుకొని ముందుకు పోవాలి. కాబట్టి మనం పూర్తి స్థాయిలో దీనికి ఇంకేమైనా అవసరం పడ్డా సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ అందరికి మాటిస్తూ, అలాగే నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీలు కానీ, మన ఐదు మున్సిపాలిటీలు కొత్తవి రావడం జరిగింది, మూడు మున్సిపాలిటీలు పాతయి గ్రేటర్లో కలవడం జరిగింది. గ్రేటర్ హైదరాబాదే కాకుండా, మున్సిపాలిటీలే కాకుండా గ్రామాల గిట్ట అన్ని రకాల మౌలిక వసతులు సమకూర్చడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని, అధికారులతో చర్చించి, స్థానిక నాయకులతో చర్చించి తప్పకుండా ఈ 10 సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చేసినామో దానికంటే మించి శరవేగంగా అభివృద్ధిని మనం ముందుకు తీసుకొని వెళ్తామని మాటిస్తా ఉన్నా. స్థానిక ప్రజల సహకారం, స్థానిక నాయకుల సహకారాన్ని తీసుకొని అధికారులను ముందు పెట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ మన ప్రాంతాన్ని అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.